నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుఃసప్తతితమః సర్గః, డెబ్భై నాల్గవ సర్గ. తపస్సు చేయుచున్న శూద్రుడు అధర్మము చేయుటయే బ్రాహ్మణపుత్రుని మరణమునకు హేతువు అని నారదుడు రామునకు తెలుపుట. తథాతు కరుణం తస్య ద్విజస్య పరిదేవనం శుశ్రావ రాఘవః సర్వం దుఃఖశోక సమన్వితం. రాముడు దుఃఖముతోనూ శోకముతోనూ కూడిన ఆ బ్రాహ్మణుడు చేసిన దీనమైన ఆ విలాపమునంతనూ వినెను. సదుఃఖేన చ సంతప్తో మంత్రిణస్తానుపాహ్వయత్ వసిష్ఠం వామదేవం చ భ్రాతృంశ్చ సహ నైగమాన్. ఆ రాముడు దుఃఖముతో కూడిన వాడై మంత్రులను, వశిష్ఠ వామదేవులను, సోదరులను, ఆయా గణ ప్రముఖులను పిలిపించెను. తతో ద్విజావశిష్ఠేన సార్ధమష్టౌ ప్రవేశితాః రాజానం దేవ సంకాశం వర్ధస్వేతి తతో బ్రువన్. పిమ్మట వశిష్ఠునితో కలిసి ప్రవేశపెట్టబడిన ఎనమండుగురు బ్రాహ్మణులు దేవతుల్యుడైన రాజును విజయీభవ అని పలికి ఆశీర్వదించిరి. మార్కండేయోథ మౌద్గల్యో వామదేవశ్చ కాశ్యపః కాత్యాయనోథ జాబాలిర్గౌతమో నారదస్తథా. ఏతే ద్విజర్షభాః సర్వే ఆసనేషూపవేశితాః. మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, జాబాలి, గౌతముడు, నారదుడు ఈ బ్రాహ్మణోత్తములందరూ ఆసనముల మీద కూర్చుండబెట్టబడిరి. మహర్షీన్ సమనుప్రాప్తానభివాద్య కృతాంజలిః మంత్రిణో నైగమాశ్చైవ యథార్హమనుకూలితాః. వచ్చిన మహర్షులకు రాముడు అంజలి ఘటించి నమస్కరించెను. తగు విధముగా అనుకూలము చేసుకొనెను. తేషాం సముపవిష్టానాం సర్వేషాం దీప్త తేజసాం రాఘవః సర్వమాచష్టే ద్విజోయముపరోధతి. తేజస్సుతో ప్రకాశించుచున్న వారందరూ కూర్చున్న పిమ్మట రాముడు ఈ బ్రాహ్మణుడు మొండిపట్టు పట్టుచున్నాడు అని ఆ విషయమంతా చెప్పెను. తస్య తద్వచనం శ్రుత్వా రాజ్ఞో దీనస్య నారదః ప్రత్యువాచ శుభం వాక్యం ఋషీణాం సన్నిధౌ స్వయం. దీనుడైన రాజు మాటలు విని ఆ ఋషుల సమక్షమునందు నారదుడు శుభమైన వాక్యము పలికెను.
శృణు రాజన్ యథా కాలే ప్రాప్తో బాలస్య సంశయః శ్రుత్వా కర్తవ్యతాం రాజన్ కురుష్వ రఘునందన. రాజా, ఆ బాలునకు అకాల మరణము ఎట్లు ప్రాప్తించినదో వినుము. ఓ రామా, విని ఏమి చేయవలెనో చేయుము. పురా కృతయుగే రాజన్ బ్రాహ్మణా వై తపస్వినః అబ్రాహ్మణస్తదా రాజన్ న తపస్వీ కథంచన. ఓ రాజా, పూర్వము కృతయుగములో బ్రాహ్మణులు మాత్రమే తపస్సు చేసుకొనేవారు. బ్రాహ్మణులు కానివారు ఏ విధముగానూ కూడా తపస్సు చేసుకొనేవారు కాదు. తస్మిన్ యుగే ప్రజ్వలితే బ్రహ్మభూతే త్వనావృతే అమృత్యవస్తదా సర్వే జజ్ఞిరే దీర్ఘదర్శినః. ఆ యుగము అజ్ఞానావరణము లేక బ్రహ్మమయమై ప్రకాశించుచుండెను. అప్పుడు అందరూ మృత్యువు లేనివారై త్రికాల జ్ఞానము కలవారై ఉండిరి. ప్రాచ్యపాఠంలో పై రెండు శ్లోకాలు ఈ విధముగా ఉన్నాయి. పురా కృతయుగే రామ బ్రహ్మ సర్వమనుత్తమం అబ్రాహ్మణో న వై కశ్చిదతపాశ్చ న విద్యతే తస్మిన్ యుగే ప్రజ్వలితే బ్రహ్మభూతే హ్యనాపది అమృత్యవో ద్విజాః సర్వే జానంతే విగతామయాః. వీటి తాత్పర్యము ఈ విధముగా ఉన్నది. ఓ రామా, పూర్వము కృతయుగములో సర్వము బ్రహ్మమయమై అత్యుత్తమ స్థితిలో ఉండెడిది. బ్రాహ్మణుడు కానివాడు కాని తపస్సు లేనివాడు కాని ఎవ్వడూ ఉండెడివాడు కాదు. ఈ బ్రహ్మమయమైన ఆపదలు లేని ఆ యుగము దేదీప్యమానముగా ప్రకాశించుచున్నప్పుడు ద్విజులందరూ అనగా అందరూ ద్విజులే, మృత్యువు అనగా అకాల మృత్యువు లేనివారై రోగములు లేనివారై ఉండిరి. తతస్త్రేతాయుగం నామ మానవానాం వపుష్మతాం క్షత్రియాయత్ర జాయంతే పూర్వేణ తపసాన్వితాః. తరువాత వచ్చిన దృఢ శరీరము గల మనువంశీయులకు చెందిన త్రేతాయుగములో క్షత్రియులు కూడా బ్రాహ్మణులతో పాటు తపస్సు కలవారు అగుదురు. వీర్యేణ తపసా చైవ తేధికాః పూర్వజన్మని మానవాయే మహాత్మానస్తత్ర త్రేతాయుగే యుగే. కృతయుగమునందు వీర్యము చేత తపస్సు చేత కూడా బ్రాహ్మణులు అధికులు. త్రేతాయుగములో మనువంశమునందు పుట్టిన క్షత్రియులు తపోవీర్యముల చేత మహాత్ములు. కృతయుగములో బ్రాహ్మణులు మాత్రమే నిత్య నైమిత్తికాది కర్మలే కాక కాయక్లేశరూపమైన తపస్సు కూడా చేసేవారు. అందుచే వాళ్లే సర్వాధికులు. త్రేతాయుగము వచ్చుసరికి క్షత్రియులు కూడా తపస్సు చేసేవారు. అందుచేత వారు కూడా మహాత్ములే. కాని వీరు కృతయుగ బ్రాహ్మణుల కంటే తక్కువవారు. బ్రహ్మక్షత్రం చ తత్సర్వం యత్పూర్వమవరం చ యత్ యుగయోరుభయోరాసీత్ సమవీర్య సమన్వితం. కృతయుగములో బ్రాహ్మణ జాతి తపోవీర్యముల చేత అధికముగా ఉండెడిది. అప్పుడు క్షత్రియ జాతి తక్కువగా ఉండెడిది. త్రేతాయుగములో క్షత్రియ జాతికి కూడా తపస్సు ఉండుట చేత అప్పుడు ఈ రెండు జాతులు తపోవీర్యముల చేత సమానములైనవి. త్రేతాయుగ బ్రాహ్మణ జాతి కూడా కృతయుగ బ్రాహ్మణ జాతి కంటే తక్కువే. అపశ్యంతస్తు తే సర్వే విశేషమధికం తతః స్థాపనం చక్రిరే తత్ర చాతుర్వర్ణస్య సమ్మతం. అప్పుడు శాస్త్ర నిర్మాతలు బ్రాహ్మణ క్షత్రియులలో భేదము అధికముగా లేకపోవుట చేత అందరికీ సమ్మతమైన చాతుర్వర్ణ్యమును ఏర్పాటు చేసిరి. తస్మిన్ యుగే ప్రజ్వలితే ధర్మభూతే హ్యనావృతే అధర్మః పాదమేకం తు పాతయత్ పృథివీతలే అధర్మేణ తు సంయుక్తస్తేజో మందం భవిష్యతి. ధర్మ ప్రచురమై అధర్మాచరణము లేని ఆ త్రేతాయుగము ప్రకాశించుచుండగా భూమి మీద అధర్మము ఒక పాదము ఉంచెను. అప్పుడు అధర్మము సంబంధముచే వాళ్ల తేజస్సు కొంచెము తగ్గినది. ఆమిషం యచ్చ పూర్వేషాం రాజసం చ మలం భృశం అనృతం నామ తద్భూతం క్షిప్తేన పృథివీతలే. భూమి మీద అధర్మ పాదము ప్రసరించుట చేత అంతకు పూర్వము ఏ కృష్యాధికమును మాంసమును వలె రజోగుణజన్యమైన మలమును వలె పూర్వులు పరిహరించినారో అట్టి అనృతము అనగా కృష్యాధికము అధికముగా ప్రచారములోనికి వచ్చెను. కృష్యాధికము అనగా సేద్యము, వ్యవసాయము ఇత్యాది వృత్తులు. అనృతం పాతయిత్వాతు పాదమేకమధర్మతః తతః ప్రాదుష్కృతం పూర్వమాయుషః పరినిష్ఠితం. అధర్మము ఒక పాదము అనృతమును ప్రవర్తింపజేసి పిదప పూర్వము అనగా కృతయుగములో ఉన్న ఆయుర్దాయ ప్రమాణమును కూడా తగ్గించినది. పాతితే త్వనృతే తస్మిన్న ధర్మేణ మహీతలే శుభాన్యేవాచరల్లోకః సత్యధర్మపరాయణః. అధర్మము భూమి మీద అనృతము ప్రసరింపచేసినను లోకము సత్యధర్మములందు ఆసక్తి కలదై శుభకర్మలను మాత్రమే చేసెను. త్రేతాయుగే చ వర్తంతే బ్రాహ్మణాః క్షత్రియాశ్చ యే తపోతప్యంతతే సర్వే శుశ్రూషామపరే జనాః. త్రేతాయుగములో బ్రాహ్మణులు క్షత్రియులు కూడా తపస్సు చేసిరి. ఇతర జనులు మాత్రము వాళ్ల శుశ్రూష చేసిరి. సధర్మః పరమస్తేషాం వైశ్యశూద్రం తదాగమత్ పూజాం చ సర్వవర్ణానాం శూద్రాశ్చక్రుర్విశేషతః.
వారిలో శుశ్రూషారూపమైన ధర్మము వైశ్యశూద్రుల పరమధర్మముగా ఏర్పడెను. విశేషించి శూద్రులు సమస్త వర్ణముల పూజను చేసిరి. ఏతస్మిన్నంతరే తేషామధర్మే చానృతే సహ తతః పూర్వే పునర్హ్రాసమగమన్ నృపసత్తమా. ఓ రాజశ్రేష్ఠుడా, వైశ్యశూద్రులకు అధర్మము అనృతము సంక్రమించిన పిదప ఈ మధ్యకాలములో అనగా త్రేతా ద్వాపర యుగ సంధికాలములో వెనుకటి వారికి అనగా బ్రాహ్మణ క్షత్రియులకు కూడా తేజోహ్రాసము కలిగెను. తతః పాదమధర్మస్య ద్వితీయమవతారయత్ తతో ద్వాపర సంన్యాసా యుగస్య సమజాయత. పిదప రెండవ అధర్మ పాదము భూమి మీద దిగెను. అందువలన ఆ యుగమునకు ద్వాపరము అను పేరు వచ్చెను. తస్మిన్ ద్వాపర సంజ్ఞేతు వర్తమానే యుగే నృప అధర్మశ్చానృతం చైవ వవృధే పురుషర్షభ. పురుషశ్రేష్ఠుడవైన రాజా, ద్వాపరము అను పేరు కల ఆ యుగము జరుగుచున్నప్పుడు అధర్మము అనృతము వృద్ధి పొందెను. అస్మిన్ ద్వాపర సంఖ్యానే తపో వైశ్యాన్ సమావిశత్ త్రిభ్యో యుగేభ్యస్త్రీన్ వర్ణాన్ క్రమాద్వై తప ఆవిశత్. ఈ ద్వాపర యుగములో తపస్సు వైశ్యులకు కూడా సంక్రమించెను. ఈ విధముగా తపస్సు మూడు యుగములలో క్రమముగా మూడు వర్ణములలో ప్రవేశించెను. త్రిభ్యో యుగేభ్యస్త్రీన్ వర్ణాన్ ధర్మశ్చ పరినిష్ఠితః న శూద్రో లభతే ధర్మం యుగతస్థు నరర్షభ. ఓ రామా, మూడు యుగములందు తపస్సు మూడు వర్ణముల వారిలో ఉన్నది. యుగానుసారము శూద్రునకు ఈ ధర్మము అనగా తపస్సు లభ్యము కాదు. హీన వర్ణో నృపశ్రేష్ఠ తప్యతే నహి వై తపః భావినీ శూద్రయోన్యాం తు తపశ్చర్యా కలౌ యుగే. రాజులలో శ్రేష్ఠుడవైన రామా, శూద్రుడు తపస్సు చేయకూడదు. కాని కలియుగములో శూద్రునికి కూడా తపస్సు చేయుట ఉండగలదు. అధర్మః పరమో రాజన్ ద్వాపరే శూద్ర జన్మనః సవై విషయ పర్యంతే తవ రాజన్ మహాతపాః అద్య తప్యతి దుర్బుద్ధిస్తేన బాలవధోహ్యయం. ఓ రాజా, ద్వాపర యుగమునందు కూడా శూద్రుడు తపస్సు చేయుట గొప్ప అధర్మము. నీ దేశము ప్రాంతమునందు గొప్ప తపస్సు గల దుర్బుద్ధి అయిన శూద్రుడు తపస్సు చేయుచున్నాడు. అందువలననే ఈ బాలుడు మృతి చెందినాడు. యోహ్యధర్మమకార్యం వా విషయే పార్థివస్య తు కరోతి చాశ్రీమూలం తత్పురే వా దుర్మతిర్నరః క్షిప్రం చ నరకం యాతి స చ రాజా న సంశయః.
దుర్మతి అయిన ఏ నరుడైనా రాజు యొక్క రాజ్యమునందు కాని పురమునందు కాని అధర్మమును కాని చేయకూడని పని కాని చేసినచో అది అలక్ష్మిని కలిగించును. ఆ రాజు కూడా వెంటనే నరకములలో పడును, సంశయము లేదు. అధీతస్య చ తప్తస్య కర్మణః సుకృతస్య చ షష్ఠం భజతి భాగం తు ప్రజాధర్మేణ పాలయన్. ప్రజలను ధర్మముగా పాలించు రాజునకు శాస్త్రాధ్యయనము చేసిన పుణ్యమును తపస్సులోను పుణ్యకార్యములోను ఆరవ వంతు చేరును. షడ్భాగస్య చ భోక్తాసౌ రక్షతేన ప్రజాః కథం సత్వం పురుషశార్దూల మార్గస్వ విషయం స్వకం. రాజు ప్రజల నుండి ఆరవ భాగమును తీసుకొనుచు ప్రజలను రక్షించనిచో ఎట్లు? పురుషశ్రేష్ఠుడా, నీవు నీ రాజ్యమునంతా వెదకుము. దుష్కృతం తత్ర పశ్యేథాస్తత్ర యత్నం సమాచరా ఏవం చేద్ధర్మ వృద్ధిశ్చ నృణాం చాయుర్వివర్ధనం భవిష్యతి నరశ్రేష్ఠ బాలస్యాస్య చ జీవితం. ఓ రామా, ఎక్కడ పాపకార్యము జరుగుచున్నదో చూచుటకు ప్రయత్నము చేయుము. ఇట్లు చేసినచో ధర్మము వృద్ధి, మానవులకు ఆయుర్వృద్ధి కలుగును. ఈ బాలుడు జీవించును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుఃసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.